ప్రాంగణాన్ని అలంకరించిన జన సైనికులకు, వీర మహిళలకు, సభా వేదికను అలంకరించిన పెద్దలకు, శాసనసభ్యులకు, ప్రభుత్వాన్ని అలంకరించిన ఉప ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వాన్ని అలంకరించిన pawan kalyan గారికి, ప్రభుత్వాన్ని అలంకరించిన మన అన్నయ్యకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు హరీష్ గొల్లవిల్లి, మాది నర్సీపట్నం నియోజకవర్గం. ఇక్కడున్న జన సైనికులు, వీర మహిళలు సామాన్యులు కాదు. ఒక అన్యాయాలు, అరాచకాలతో వ్యవస్థీకరమైన ఒక బలమైన రాక్షస సమూహంతో యుద్ధం చేసి ఆ యుద్ధంలో గెలిచి రాష్ట్రాన్ని, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడిన వీర సైనికులు మీరు. అక్కడ ఎగురుతున్న జనసేన జెండాని చూడండి. తెలంగాణ గడ్డ మీద పుట్టిన జెండా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అండా దండా. ఒక దేశపు జెండాకున్నంత పొగరున్న జెండా అది. అన్యాయాలకు, అరా అరాచకాలకు గురై వ్యవస్థలతో పోరాడి ఆశల్ని చంపుకొని ఉన్న ప్రతి ఒక్కరికి గుండెల్లో ఆశల్ని చిగురించే జెండా అది. జనసేన జెండాకున్న పొగరు ఎలాంటిదంటే, మనం క్షమించాలి, సోషల్ మీడియాలోని డిబేట్లలోని చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడిన వాడిని దశాబ్ద కాలపు నిరీక్షణ తర్వాత అన్నయ్య పక్క నుండి మాట్లాడడం వల్ల కొంచెం గుం వెన్నుల్లో వెన్నులో వణుకు పుడుతుంది. చాలా మాట్లాడదాం అనుకుని వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నయ్యని చూసిన తర్వాత, అన్నయ్య పక్కన నుంచున్న తర్వాత చేతులు వణుకుపోతున్నాయి. సరే, కంటిన్యూ చేస్తాను. జనసేన జనసేన జెండాకున్న పొగరు అలాంటిది, ప్రత్యర్థుల గుండెల్లో దడలు పుట్టించే జనసేన జెండా అది. అలాంటి జెండాని పోటీ చేసిన ఇరవై ఒక్క చోట్ల రెపరెపలాడించిన వీర సైనికులు మనందరం. మనం గెలిచిన తర్వాత మనందరం ఎందుకో రిలాక్స్ అయ్యాం అనిపిస్తుంది. మనం ఎవరి కోసం కష్టపడ్డాం? ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి కోసమా? అధ్యక్షులు pawan kalyan గారి కోసమా? మన అన్నయ్య pawan kalyan గారి కోసం కాదా? ఆయన మన అన్నయ్య కాదా? మహాశివుడు విశ్వమంతటికి దేవుడైనప్పటికీ విఘ్నేశ్వరుడికి అన్నయ్య అయినట్టు ఆయన ఉప ముఖ్యమంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా కూడా మనకి మాత్రం అన్నయ్యే. ఆయనకి మనకి దూరం రెండు గుండెలు మాత్రమే. ఆయన మన సొంత అన్నయ్య, ఇది మన సొంత పార్టీ జనసేన పార్టీ. జనసేన పార్టీ కోసం మనం శ్రమించాం, శ్రమించాం, గెలిచాం, గెలిపించాం. గెలిచిన తర్వాత ఎందుకో కొంచెం రిలాక్స్ అయ్యాం. మనం ఆయన్ని ఉప ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టాం. ఇది మనకి సరిపోతుందా? ఇది మనకి సరిపోతుందా? మన కోరిక నిజమవ్వాలంటే ఏం చేయాలి?
పదవుల కోసం ప్రాకులాడితే సాధ్యమవుతుందా? ఫోటోల కోసం ఎగబడితే సాధ్యమవుతుందా? మరేం చెయ్యాలి? ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రతి పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ప్రతి పథకాన్ని ప్ర- ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇవన్నీ చేసి మనం కష్టపడినప్పుడే మన కోరిక నిజం అవుతుంది. అనియా, దశాబ్ద కాలం నిరీక్షణ తర్వాత నాకు ఈ అవకాశం వచ్చింది అన్నయ్య. ఒక రెండు నిమిషాలు ఎప్పటి నుంచో మీకు చెప్పాల్సిన మాట ఒకటి చెప్పేసి ముగించుకుంటాను అన్నయ్య. రెండు వేల పదిహేడులో ఔత్సాహికుల ఎంపిక ప్రక్రియ అని చెప్పి విశాఖపట్నం అంబేద్కర్ కాలనీలో పెట్టారన్న, అంబేద్కర్ భవన్లో. అప్పుడు నేను స్పీకర్గా సెలెక్ట్ అయ్యాను అన్నయ్య. రెండు వేల పది పద్దె పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిది జూన్ ఆరో తారీఖున నర్సీపట్నంలో ప్రజా పోరాట యాత్ర చేసే సమయంలో మీతో పది నిమిషాలు మాట్లాడే అవకాశం దొరికిందన్నయ్య. మీరు నా గురించి మొత్తం తెలుసుకున్నారు. అప్పుడు చాలా ఆకతాయిగా ఉండేవాడిని, చదువు మీద శ్రద్ధ ఉండేది కాదు, తల్లిదండ్రులు అంటే రెస్పెక్ట్ ఉండేది కాదు. నా గురించి విని, నేను చాలా దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినాడు అన్నయ్య. మా నాన్నగారు రెండు ఉద్యోగాలు చేస్తూ రెక్కల కష్టంతో నన్ను చదివించేవారు. మీరు నా కథ మొత్తం విని, నీకు జనసేన జెండా పట్టుకునే అర్హత లేదు, నువ్వు ముందు నీ లైఫ్లో ఏదైనా సాధించిన తర్వాతే నా పార్టీ కోసం పనిచేయ అన్నారు మీరు. ఆ తర్వాత చదువు మీద శ్రద్ధ పెట్టాను, కష్టపడ్డాను, ఉద్యోగం సాధించాను. ఆ తర్వాత జనసేన పార్టీకి మనం ఎలా ఉపయోగపడాలి, మనం ఏం చేయాలి పార్టీ బలోపేతం కోసం అని ఆలోచించి రాష్ట్రంలో జనసేన పార్టీకి కానీ మీ మీకు కానీ విమర్శలు చేసే వాళ్ళకి బలంగా కౌంటర్లు ఇచ్చేవాళ్ళు తక్కువగా ఉన్నారనిపించింది అన్నయ్య. అప్పుడు వాయిస్నే నా బలంగా డెవలప్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత రఫ్ ఆడించడం స్టార్ట్ చేశానని ఒక్కొక్కరిని. ఎవరైనా మిమ్మల్ని విమర్శించారా? వైసీపీ వాళ్ళు ఒక్కొక్కరిని రఫ్ ఆడించేవాడిని. కొందరు అప్పట్లో అడ్రస్ పెట్టు అడ్రస్ పెట్టు బ్యాచ్ ఉండేవాళ్ళు అన్నయ్య. ఫోన్లు చేసి నేను చంపేస్తాం నరికేస్తాం అడ్రస్ పెట్టు అనేవాళ్ళు. మనమేమైనా తక్కువ, మనల్ని ఎవడరా ఆపేది మోటివేషన్తో ముందుకెళ్ళే వాళ్ళం మనం. నేను కూడా రండ్రా ఎంతమంది వస్తారు రండి, నేను ఒక్కడనే వస్తాను చూసుకుందాం అని చెప్పి అడ్రస్ పెట్టేవాడిని. మంగళగిరి పార్టీ ఆఫీస్ అడ్రస్ పెట్టేసేవాడిని. అది ఆ తర్వాత ఎవరు నా దగ్గరికి వచ్చేవాళ్ళు కదన్యా. అనియా, ఆ రోజు మీతో జరిగిన పది నిమిషాల సంభాషణ వల్ల అంత పంతొమ్మిదేళ్ల యువకుడు, ఆ రోజు ఆకతాయిగా గడిపే పంతొమ్మిదేళ్ల యువకుడు ఈరోజు నెలకు లక్ష యాభై వేలు సంపాదించి పార్టీలో గుర్తింపు సాధించి మీ ముందు నుంచొని మాట్లాడుతున్నాడు అన్నయ్య. అన్నయ్య thank you అన్నయ్య, ఇది నా తల్లిదండ్రులు మీకు చెప్పమన్నారు. నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you, thank you so much. జై హింద్.
Thank you సోదరా. డేగల సతీష్, రామచంద్రాపురం.
ప్రయాణం, ప్రయత్నం, ప్రభావం. నాకు ఆదర్శమైనటువంటి వ్యక్తి, నా దేవుడైనటువంటి అన్నగారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ముందు మొట్టమొదటిసారి మాట్లాడేటటువంటి వేదిక ఇది. ఈ వేదిక నాకు తల్లితో సమానం. ఎదురీదే యువత ముందు ఎంత పెద్ద ఉప్పెనైనా అలల ముందు గడ్డిపోచరా. ఉరకలెత్తు ఉడుకు రక్త కాసారం పొంగినప్పుడు ప్రళయమే తలొంచి తీరురా. నిషా విలాసాలు ఎంతసేపురా, ఉషోదయాన్ని ఎవడాపురా. ఏ ఆవేశానికి అవధులు అన్ని కకావికలమైపోతాయో, ఏ అశాంతిని భరించలేక ఏ అశాంతిని భరించలేక శాంతి కపోతం సైతం సింహనాదమై గర్జిస్తుందో, ఆ యువశక్తిని, ఆ నవశక్తిని, ఆ బడబాగ్నిని, ఆ విప్లవాన్ని అణిచివేసేది ఎవరు చెప్పండి ఒక్కసారి మీరు అందరూ కూడా. ఎందుకంటే ఇది ఒక దశాబ్ద కాలం పాటు అన్నగారితో ప్రయాణం చేసినటువంటి వ్యక్తిని, ఒక వ్యక్తి, ఒక సామాన్యుడు, ఎక్కడో మొగుడు పిల్లలు ఇద్దరు కూడా ఉద్యోగం చేసుకుంటూ ఒక సామాజిక స్పృహతో, అన్నగారి మీద అభిమానంతో రాజకీయాల్లో ఎదగాలి, రాజకీయాల్లో ఒక ఐడెంటిఫికేషన్ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ప్రయాణి ప్రయాణించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఒక నియోజకవర్గంలో, ఒక మండలంలో హోరు వైసీపీ గాలిలో ఆ వ్యక్తి ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఒకే మండలంలో పదిహేడు వేల ఓట్లు ఎలా తెచ్చుకున్నాడు అనడానికి ప్రత్యక్ష నిదర్శనం అన్నగారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి ఎక్కడా కూడా ఎవ్వరికి కూడా తలొగ్గలేదు, ఏ రోజు కూడా భయపడలేదు, ఎక్కడ అసంతృప్తి చెందలేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఎవరైనా సరే మనస వాచ కర్మేణ ప్రయాణం చేస్తే నాయకుడిగా ఎదగొచ్చు. నిన్న మీటింగ్లో కూడా అన్నయ్య చెప్పారు, మీకు నాయకత్వం అనేది వస్తుంది. ఆ నాయకత్వానికి ఎంతో ఓపిక.